సరే, ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పండి. పదమూడు ఎనిమిది చెప్పు.
సున్నా.
పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో V M R bulls Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా జ్ఞాపకం బహుకరిస్తున్నారు. కీర్తి శేషులు పశుపోషకులు గోగినేని శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వంశీకృష్ణ గారు, విజయకృష్ణ గారు, పెదరావూరు వారు ప్రమోటర్స్ మొత్తం ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానికి అమౌంట్ జ్ఞాపకం బహుకరించవలసిందిగా ప్రముఖ సిద్ధాంతి గడ్డిపాటి అనిల్ కుమార్ చౌదరి గారిని, ప్రముఖ పశుపోషకులు కొప్పురావూరు పశు ప్రదర్శన నిర్వాహకులు గౌరవనీయులు పెద్దలు T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారిని ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున. అమౌంట్ తీసుకురావాలి. రెండు తీసుకురండి, జత కమ్మైండు. రెండు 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 తీసుకురావాలి. రెండు ఉన్నాయండి, త్వరగా తీసుకురా.
Okay, thank you.
వలసేపు
Okay, thank you అండి, thank you.
అది కాదు, వన్ సేపు మిగులుతా, వరగంత మిగులుతా. అవి కూడా
ఛార్జింగ్ తక్కువ ఉన్నట్టుంది. నైన్కి వచ్చింది. ఎందుకు కట్ అయిపోతుంది ఛార్జింగ్? ఛార్జింగ్ పోతుంది.
చివరినా అక్కడ ఎదురు కూర్చున్నారు.
ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో ఆరో జతగా విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారి గిత్త కుడివైపు, ఎడమవైపు ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
గడప వెళ్ళిపోతుంది. ఆపలా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ ఎన్టీఆర్ జిల్లా కమాండ్స్, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
అది కాదు, నిలబడి వెళ్తుంది, వెనకాయ కూడా బాగా నిలబడి వెళ్తుంది. దీని పని అయిపోయింది.
హరిబాబు
థర్మాకోల్ను ఒక చేతితో ఉపయోగించాలి.
ఆయన.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానం పద్నాలుగు.
దీన్ని వేస్తే ఇక అది అది అది
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ ఎన్టీఆర్ జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క చేతితో ఉపయోగించాలని క్రమశిక్షణ పాటించాలి.
అది
అన్నా అన్నా
మామూలు ఊరుకునేది లేదు. దాన్ని కొట్టలా, దీన్ని కొడుతున్నారు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలా ఉన్నాయి.
దీన్ని కొట్టి
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ కమాండ్స్ సరిపడి శ్రీనివాస ఒక్క చేయి క్రమశిక్షణ పాటించాలి. మరి టీం సభ్యులు క్రమశిక్షణ పాటించాలి. కర్రతో పడవరాదు, చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. మరి
దీన్ని దెబ్బ ఇట్లా దాన్ని వేస్తున్నారు కానీ దీన్ని కొట్టలే అసలు. చూసుకో, గమనించుకో నువ్వు.
దాన్ని కొడుతున్నారు కానీ దీన్ని కొట్టలా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలా ఉన్నాయి.
పాడతాయి.
వల్లభనేని మోహన్ రావు గారు, వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
దీన్ని పడతాం దిగు. కొద్దిగా అటే ఉంది, నువ్వు అటే ఉంది చూసుకో. నువ్వు అటే ఉంది.
ఆహా! కేకా!
ఎక్కువ నారాయణ ఎక్కువ.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ వారి గిత్త కుడివైపు, ఎడమవైపు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
నేను నేను వేస్తే దాని మీదుగా అది ఆగిపోయింది.
బయలుదేరి రావాలని ఏడో వారు రావాలి. రెడీగొచ్చి కాడి కట్టుకోవాలి, మరి ఆలస్యం చేయరాదు.
అరే సిగరెట్ కోసం చూద్దాం పదరా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి
అది మరి డెబ్బై నీట్లేదురా అక్క. అది మాత్రం
నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకా!
దీన్ని కూడా
అన్న ఫస్ట్లో ఆర్కే వాళ్ళే,
ఆహా! కేకా! లైన్ పూర్తిగా తెచ్చి రావాలి.
వచ్చేటప్పుడు చూడు తెలిసింది.
ఫస్ట్లో ఆర్కే బుల్సే ఉన్నాయన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ కమైన్స్ ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
దానికే అంటున్నాడు దానికి ఇలా దాని మీద దీని మీద కొంచెం ఒక నూదారు ఇటు ఉంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో రెండవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. VMR bulls Vallabhaneni Mohan Rao గారు అండ్ కమైన్స్ ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు. ఆహా కేవో కేకా
కాదు సమానంగా కొంచెం ఒక నూదారు దాని మీదే ఉంది,
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
దానికే ఉంది చూసుకోండి మీరు. జరిగేటప్పుడు అటు జరిగిపోయి
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ అండ్ కమైన్స్ ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి అండ్ కమైన్స్ సరిపూడి కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. కమిటీ వాళ్ళు పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నవి.
తిరిగింది పదిహేడు రౌండ్లుగా తిరిగింది.
రెండవ స్థానానికి
అయ్యి
రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆహా
నా లైవ్
ఒక్క చేయి ఉపయోగించాలని క్రమశిక్షణ పాటించాలి. మరి
లైవ్ చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
ఒక్క చేయి ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కొట్టనీట్లు చూసావా?
రావాలి ఏడో జత వారు కాడి కట్టుకోవాలి వచ్చి.
తిప్పేటప్పుడు వేస్తున్నారు రా, చచ్చిపెట్టేస్తున్నారు తిప్పేటప్పుడు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి ఒక చేతితో ఒక ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషములు ఉన్నది. క్రమశిక్షణ పాటించాలి టీం సభ్యులు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఒక చేతితో చెన్నాకొల్ల స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రెండవ దాన్నే వేస్తున్నారు
సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల పదహైదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. లైన్ చూసుకోవాలి.
అట్లా మనుషులు కూడా కొట్టాలి బండకట్టి.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి బాబు.
బుజ్జపన్న హాయ్ అన్న.
ఒక్క చేతితో ఉపయోగించాలి, పదే పదే చెప్పించుకోవద్దు. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అది చివరికి వెళ్ళాలి, తిరగాలి. ఒక చేతితో ఒక చేతితో
ఏ అక్క
కాదు తెలుపుతున్నాడు తెలిపోయి ఈ దశ వస్తుంది కానీ ఆ దశ ఇట్లా దీంతో పాటు వేసినట్టు అయిపోయేది. ఏ పట్టుకొచ్చి దాన్ని నలుగురు వచ్చి పోతులే కానీ అది పోతులాగా ఒకరు ఉంది కానీ దీంతో పాటు తెగలేకపోతుంది. దాని ఉండదా ఉండటానికి దీన్ని పట్టి తెంగాలి అసలు అది. లేదా ఏదే పద్దాకలో
ఆరుపల విభాగంలో ఆరవదైనటువంటి V M R bulls Vallabhaneni Mohan Rao గారు విజయవాడ టౌన్ అని కమైన్స్ వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలాడికి వారి జత ఐదు వేల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు అనగా పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదిహేడవ రౌండ్లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వీడియో తీసే ఇట్లా ఫస్ట్.